Welcome to Triple R family. మన వచ్చేసరికి Vijayawada భవానీపురంలో మన బ్రాంచ్ ఉందండి. ఇది వరకు ఏంటంటే టూ ల్యాక్స్ డౌన్ పేమెంట్ కల్ కడితేనే మనకి మిషన్ అనేది ఇంటికి వచ్చేది. చాలామంది కస్టమర్లు ఆ, మా దగ్గర వన్ ల్యాకే ఉంది అండి, ఏమన్నా మాకు మిషన్ అనేది ప్రొవైడ్ చేస్తారా అని చాలామంది అడిగేవాళ్ళు. ఇదివరకు ఆప్షన్ లేదు, కానీ ఇప్పుడు ఏంటంటే మన ఎండి సార్ ఆ, ఇలా కస్టమర్స్ కోసం వన్ ల్యాక్ డౌన్ పేమెంట్తోనే మిషన్ అనేది ఇంటికి పంపిస్తున్నారు. ఇది ఏంటంటే మనకి ఆధార్ కార్డు, మెయిన్ డాక్యుమెంట్స్ ఏమేమి కావాలంటే ఆధార్ కార్డ్, పాన్ కార్డు ఉంటే దా మేము మీ సిబిల్ స్కోర్ చెక్ చేసుకో చెక్ చేసి దానికి ఓకే అనుకుంటే తర్వాత ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అనేది మా బ్రాంచ్కి వచ్చి విజిట్ చేస్తే మేము వివరంగా మీకు చెప్తామండి. కాల్ చేసి అడిగినా సరే, బ్రాంచ్కి వచ్చి విజిట్ చేసి అడిగినా సరే, దానికి తగ్గ డీటెయిల్స్ అన్నీ మేము ప్రొవైడ్ చేస్తాము. వన్ ల్యాక్ డౌన్ పేమెంట్ అంటే వన్ ల్యాక్ డౌన్ పేమెంట్ చేసి మీకు ఎక్కువ ఈఎంఐస్, ఇదివరకు అంటే ట్వెల్వే ఉండేది, ఇప్పుడు అలా కాకుండా ట్వంటీ ఫోర్ మంత్స్ ఉంది, థర్టీ మంత్స్ ఉంది. మీకు వీలయ్యే మంత్స్ని బట్టి మీరు ఈఎంఐ అనేది, మంత్స్ అనేది మీరు పెంచుకోవచ్చు. మీకు అందుబాటులో ఉండేలాగా మన ఎండి సార్ ఈ ఆప్షన్ అనేది కస్టమర్స్కి అవైలబుల్గా తీసుకొని వచ్చారు. ఈ ఈ ఈ ఆప్షన్ని అందరూ యూస్ఫుల్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఏదైనా డౌట్స్ ఉన్నా సరే మన ఆఫీస్కి వచ్చి విజిట్ చేసి విజిట్ చేస్తే మేము వివరంగా అన్నీ చెప్తాము, ఏమేమి కావాలి ఏంటి అనేది. Thank you అండి.